Friends, welcome back to our channel. ఏపీలో చూసుకుంటే 20,000 నుంచి 30,000 వేకెన్సీస్తో మనకి మెగా జాబ్ క్యాలెండర్ అయితే కొన్ని రోజుల్లోనే రిలీజ్ కాబోతుందండి. మరి ఇందులో భాగంగా మనకు ఎటువంటి వేకెన్సీస్ ఉండబోతున్నాయి, ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా చేసుకోవాలి, క్వాలిఫికేషన్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. చూడండి, ఇక్కడ మనకు జనవరిలో జాబ్ క్యాలెండర్, ఉద్యోగాలు సాధించడానికి అకాడమిక్స్తో ఇండస్ట్రీ అనుసంధానం అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇందులో మీకు చాలా రకాల జాబ్స్ అయితే విడుదల చేయబోతున్నారు. నిన్న మనకు మీటింగ్ జరిగింది కదా రాజమండ్రిలో భాగంగా, దాంట్లో కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ చేశారు చాలామంది స్టూడెంట్స్ అనేవాళ్ళు. సో ఆన్సర్ చేస్తూ మనకు జాబ్ క్యాలెండర్ పైన క్లారిటీ ఇచ్చారు. ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి ఏంటి కంప్లీట్గా చెప్తాను. తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మంచి సపోర్టివ్ న్యూస్ కదా, మనందరికీ కూడా చాలా సపోర్ట్ ఉంటుంది. ఇన్ని వేకెన్సీస్తో మళ్ళీ ఎప్పుడో కానీ నోటిఫికేషన్ రాదు కాబట్టి ఖచ్చితంగా లైక్స్ చేయండి. ముందుగా అప్డేట్ చూద్దాం అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి. సో నిన్న చూసుకున్నట్లయితే మనకు విద్యార్థులతో ముఖాముఖి అయితే నిన్న జరిగింది. సో దాంట్లో భాగంగా చాలామంది చాలా క్వశ్చన్స్ రైజ్ చేస్తారు, ఓకేనా. సో దాంట్లో భాగంగానే మనకి ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల్లో చూసుకుంటే 20 లక్షల వరకు కూడా ఉద్యోగాలు అయితే కల్పించాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అయితే ముందడుగులు అయితే వేస్తున్నట్లు, అలాగే మెగా జాబ్ క్యాలెండర్ కూడా మేము జనవరి మంత్లో ఇస్తాము అని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే 150 కేసులు వేసినప్పటికీ కూడా 150 డేస్లోనే మెగా DSC కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ మెగా DSC ద్వారా కూడా 16,000 వరకు కూడా వేకెన్సీస్ అన్నీ కూడా ఫిలప్ చేసాము. అలాగే కానిస్టేబుల్ సంబంధించి 6,000 వరకు కూడా జాబ్స్ అనేవి మేము ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా చూసుకున్నట్లయితే సో మనకు ఈ సందర్భంగా జనవరి మంత్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మంత్రి లోకేష్ అయితే అనడం జరిగింది. ఓకే, ఇందులో భాగంగా మనకి అరౌండ్ ఒక 20,000 నుంచి 30,000 వరకు కూడా వేకెన్సీస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మరి ఇందులో మనకు ఎటువంటి జాబ్స్ ఉంటాయంటే కనుక DSC జాబ్స్ ఉంటాయి, ఓకేనా. సో టీచర్ పోస్టులు ఉంటాయి, DSC కావచ్చు, అలాగే పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు, ఇంకా అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వేకెన్సీస్ కావచ్చు, APPSC. ఓకే, APPSC చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇటువంటి జాబ్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారు. అటువంటి జాబ్స్ అన్నీ కూడా ఫిలప్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు లైబ్రేరియన్ పోస్టులు అండి, లైబ్రేరియన్ పోస్టులకు కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు, నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పి చాలామంది బిఎల్ఐసి చేసేసి ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎదురు చూడొచ్చు నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి. సో వీటితో పాటు మనకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, ఇంజనీరింగ్ సంబంధించిన జాబ్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు ఇంకా చాలా రంగాల్లో వేకెన్సీస్ ఉంటాయి. అటవీ శాఖ ఇటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా ఫిలప్ చేస్తారు. అరౌండ్ ఒక 20,000 నుంచి 30,000 వరకు కూడా వేకెన్సీస్ ఫిలప్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఓకే, ఆల్రెడీ ఇప్పటికే మనకు ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా రావాల్సి ఉంది, కానీ మనకి కొంచెం మిస్ అయిందనమాట. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా నిన్న చెప్పారు కాబట్టి జనవరిలో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇందులో ఉన్న జాబ్స్కి 10th, 12th, any degree ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకేమో మనకు టీచింగ్ సైడ్ జాబ్స్ అయితే వేకెన్సీస్ అయితే ఉంటాయి. అలాగే బిఎల్ఐసి చేసినటువంటి వాళ్ళకు కూడా వేకెన్సీస్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు టైం ఉండదండి, జస్ట్ ఒక 45 to 50 days ఉంటుంది. ఓకేనా, 45 to 50 days మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఇప్పటి నుంచి చేసుకోండి. ఓకే, ఇప్పటి నుంచి చేసుకుంటేనే కనుక మీకు స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది. లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను అనుకుంటే ఖచ్చితంగా జాబ్ని కోల్పోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వీటికి సంబంధించి ఒక 1 వీక్ నుంచి 2 వీక్స్ మధ్యలోనే మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. జనవరిలో నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి 10 రోజుల ముందు నుంచి ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు కాబట్టి ఒక 10 to 15 days వరకు వెయిట్ చేయండి. ఏదైనా అప్డేట్ వస్తే కనుక ఖచ్చితంగా తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.